అసంపూర్తి ఇళ్లకు అదనపు సాయం జిల్లా గృహ నిర్మాణ సంస్థ project director Shailaja. Welcome to GSTR KDP. Anantapuram జిల్లా kalyanadurgam నియోజకవర్గం కుందుర్పి మండల కేంద్రంలో నిన్నటి రోజున అసంపూర్తిగా మధ్యలోనే ఆగిపోయిన ఇళ్లకు అదనపు సాయం జిల్లా గృహ నిర్మాణ సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ శైలజ గారు నిన్నటి రోజున కుందుర్పి మండల కేంద్రంలో పేర్కొన్నారు. వివిధ పథకాల కింద గృహ నిర్మాణ సంస్థ ద్వారా అర్ధాంతరంగా ఆగిపోయిన ఇళ్ల లబ్ధిదారులకు ప్రభుత్వం అదనపు ఆర్థిక సాయం అందించనున్నట్లు జిల్లా గృహ నిర్మాణ సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ శైలజ గారు పేర్కొన్నారు. గురువారం కుందుర్పిలో ఆగిపోయిన జగనన్న కాలనీల లేఅవుట్లను పరిశీలించి అసంతృప్తి వ్యక్తం చేశారు. కాలనీలో పూర్తి కాని ఇంట్లో నివసిస్తున్న గంగమ్మ అనే వృద్ధురాలిని పరామర్శించారు. లబ్ధిదారులకు వెంటనే నోటీసులు జారీ చేసి నిర్మాణాలు పూర్తి చేయించాలని మండల ఏఈ మారుతి ప్రసాద్ను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ లక్ష్మీశంకర్, డిప్యూటీ ఎంపీడీఓ బాలాజీ తదితరులు పాల్గొన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మరిన్ని విశేషాలను జిల్లా గృహ నిర్మాణ సంస్థ ప్రాజెక్ట్ డైరెక్టర్ శైలజ గారి ద్వారా తెలుసుకుందాం. ధన్యవాదాలు. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడ మన కుందుర్పి మండలంలోన కుందుర్పి లేఅవుట్ విజిట్ చేయడం జరిగింది ఈరోజు విజిట్ కార్యక్రమంలోన. కానీ ఇక్కడ మనకు ఈ లేఅవుట్లో 93 హౌసెస్ ప్లాట్లు వేసి గత ప్రభుత్వంలో డిమార్కేషన్ చేసి ప్లాట్లు కూడా ఇవ్వడం జరిగింది. అవి కన్స్ట్రక్షన్ గురించి హౌసింగ్ ద్వారా మొత్తం 93 మందికి కూడా మనము కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి హౌసెస్ శాంక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ కొండ కింద ఉండడం వలన ఆ లేఅవుట్ కూడా కొంచెము ఈ ప్రాంతంలో కూడా మంచి వాల్యూలో ఉండింది. వీటికి ఇచ్చిన సంబంధించి మనం రోడ్లు కానీ, వాటర్ కానీ, తర్వాత ఎలక్ట్రికేషన్ కానీ అన్నీ చేయడం జరిగింది. ఇక మొత్తం అన్ని కూడా 25 హౌసెస్ కంప్లీట్ చేసుకున్నారు. ఒక 60 హౌసెస్ అన్ని కూడా బిఎల్, ఎల్ఎల్ అట్లా స్టేజ్ వారీగా ఉన్నాయి. కానీ ఇక్కడ ఈ ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకున్న వాళ్ళు ఆక్యుపై చేసుకోలేకపోవడం వల్ల మొత్తం అన్ని కూడా చెట్లన్నీ పెరిగిపోయి ఇది నిరుపయోగంగా ఉండిపోతుంది. కానీ ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టి ఇది చేసిన తర్వాత దీన్ని ఇలా వదిలేయడం కూడా భావ్యం కాదు. కాబట్టి ఎవరైతే ఇండ్లు కట్టుకుని ఉన్నారో లబ్ధిదారులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉపయోగంలోకి రావాలి. కాబట్టి ప్రతి ఒక్క లబ్ధిదారులు కూడా మీకు ఇచ్చి కేటాయించిన హౌస్లో మీరు వచ్చి నివాసం ఉండి ఈ కాలనీ కూడా మంచి పొజిషన్కి తీసుకొస్తారని ఆశిస్తున్నాను. ఇది ఒక పీడీ హౌసింగ్గా మీ అందరికీ కూడా చెప్తున్నాను అండి. ఇక్కడ ఏదైనా మీకు ప్రాబ్లమాటిక్గా ఉంటే మా కన్సర్న్ ఏఈ ఉన్నారు, ఎంపీడీ గారు ఉన్నారు, తర్వాత తహసీల్దార్ గారు ఉన్నారు. కాబట్టి వాళ్ళ ద్వారా ఏమైనా మీకు ప్రతి సోమవారం కూడా ఇక్కడ గ్రీవెన్స్ జరుగుతుంది. దాని ద్వారా కూడా మీ సమస్యలు పరిష్కరించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా మీరు త్వరితగతిన ఇవన్నీ క్లీన్ చేసుకొని అందరూ వచ్చేసి లేఅవుట్లు ఆక్యుపై చేయాలని కోరుతున్నాను. నమస్కారం. ప్రస్తుత ప్రభుత్వం వారు మనకు యాక్చువల్గా లాస్ట్ గవర్నమెంట్లో 1,80,000 మనకు ఒక ఇంటికి యూనిట్ కాస్ట్ కేటాయించడం జరిగింది. అవి ఆర్థికంగా కూడా మనం అంత 1.8 ల్యాక్స్ ఫుల్ ఫ్లెడ్జ్గా ఇల్లు కట్టుకోలేని పరిస్థితిలో ఉన్న వాళ్ళందరికీ ఎస్సీస్కి 50,000, బీసీస్కి 50,000, ఎస్టీస్కి 75,000 సబ్ ప్లాన్ ద్వారా మన ప్రభుత్వం వారు కేటాయించడం జరిగింది. కాబట్టి ఈ అవకాశాన్ని ఎస్సీ, బీసీ లబ్ధిదారులంతా కూడా ఉపయోగించుకొని వాళ్ళ ఇల్లు త్వరితగతిన కంప్లీట్ చేసుకోవాలని కోరుతున్నాము.